రాజుగారు బాగికి ఫోన్ చేస్తాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది. ఒకవేళ ఇక్కడ బాగి దిగితే అమర్ సార్ చూస్తాడు. ముందు బస్ స్టాప్లో దిగమని ఎలా చెప్పాలి అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఈలోపు వెంటనే అమర్ వెయిట్ చేసే బస్ స్టాప్ వస్తుంది. అందులో విక్రమ్ దిగుతూ ఉంటాడు. విక్రమ్ దిగుతున్న సమయంలో అదే సమయానికి మిస్సమ్మ కూడా పాపం తీసుకొని దిగబోతూ ఉంటుంది. కానీ అంతకుముందే బస్సులో ఉన్న కొంత ఆడవాళ్ళు దిగుతూ ఉంటారు. ఈలోపు విక్రమ్ అమర్ని చూసి అమర్తో మాట్లాడుతూ ఉంటాడు. అలా అమర్, విక్రమ్, రాత్రి ముగ్గురు కలిసి అటువైపుగా మాట్లాడుతుండగా ఇట్నుంచలి మిస్సమ్మ దిగి పాపం తీసుకొని రాజుగారి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిన తర్వాత రామ్మ త్వరగా రా అని చెప్పేసి గబగబా పాపనున్ను బాగిని తీసుకొని రాజుగారు వెళ్ళిపోతారు. ఏమైంది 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 సార్ అని అడుగుతుండగా, నువ్వు త్వరగా రా, నేను తర్వాత చెప్తానమ్మా అని చెప్పేసి అలా పక్కకు తీసుకెళ్తుంది. ఏమైంది తాతయ్య, ఎందుకు అలా తీసుకెళ్తున్నావు అని బుజ్జి అడుగుతూ ఉంటుంది. నువ్వు రానానా అని చెప్పేసి వెంటనే అటు పక్కన తీసుకెళ్తారు. ఇప్పుడు ఎలా ఉంది విక్రమ్? అవును, నిన్ను సేవ్ చేసింది అన్నావు కదా, తనకి స్పెషల్లీ thanks చెప్పాలి సార్, తను బస్సులో ఉంది బస్సులో ఉంది బ్రో అని చెప్పేసి అంటాడు. వెంటనే బస్ ఎక్కి చూసరికి అందులో బస్సులో కనిపించదు. అయ్యో, ఇందాకే ఇంతసేపు ఇక్కడే ఉండాలి కదా, తను వెళ్ళిపోయింది అనుకుంటా అని చెప్పేసి చుట్టుపక్కల చూస్తుండగా అదే సమయానికి రాజుగారు ఒక ఆటో మాట్లాడుకొని అందులో తీసుకెళ్తుండగా, అదిగదిగో అటు అందులో వెళ్తుంది ఆటోలో. ఓ, తనకి స్పెషల్గా thanks చెప్పాలనుకున్నా, సర్లే బ్రే ఇంకెప్పుడైనా కలుస్తుందిలే అప్పుడు స్పెషల్గా thanks చెప్తూ. కానీ ఈరోజు తను మాత్రం నన్ను ఒక ప్రాణం నుంచి బయటపడేసింది, అసలు ఎవ్వరు చేయని సాహసం ముందడుగేసి చేసింది అని విధంగా అంటాడు. ముందు మనం హాస్పిటల్కి వెళ్ళి ఆ తర్వాత ఇంటికి వెళ్దాం అన్న తర్వాత సరే బ్రో అని చెప్పేసి ఈలోపు ఇంటికి తీసుకెళ్తుండగా ఇక్కడ బాగి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఇందాక ముందు బస్ స్టాప్లో దిగే కానే అమర్ సార్ ఉన్నారు అనేసరికి మిస్ అమ్మ, ఏంటి అమర్ సార్ ఉన్నాడా, ఎక్కడా? మన దిగే ముందే ఉన్నాడు, అందుకే నేను భయంతో మీ ఇద్దరిని తీసుకొని వచ్చాను అని విధంగా అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలాగైనా మీ ఇద్దరిని చూస్తే సిచ్యువేషన్ వేరేలా ఉంటుందని అందుకే తీసుకొని వచ్చానమ్మా అని ఈ విధంగా అంటుంది. ఐదు సంవత్సరాల నుంచి తన భర్తను గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఇక ఐదు సంవత్సరాల నుంచి తన ప్రాణం అరిచేతిలో పెట్టుకొని తన బిడ్డను ఇందాక ఒక ప్రయోజకురాల్ని చేయాలని పట్టుదలతో తన భర్తకు దూరంగా ఉండి తన అక్క పిల్లల్ని కాపాడుకుంటూ ఈ స్థాయి దాకా ఉన్న మిస్సమ్మ గత జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఈలోపు హాస్పిటల్ చూపించి నేరుగా ఇంటికి తీసుకెళ్దామని తీసుకెళ్తూ ఉంటాడు. మరోవైపు ఇంట్లో వాళ్ళు ఎవరూ కనిపించరు. అమర్ అని చెప్పేసి పిలుచుకుంటూ వస్తుండగా అన్ఎక్స్పెక్టెడ్గా కాలికి దెబ్బ తగులుతుంది మనోహరికి. ఒక్కసారిగా మనోహరి అలా ఆరు ఫోటో దగ్గరికి వెళ్ళి పడిపోయి కింద రక్తపు మడుముల్లో కింద పడేసరికి కాలికి బ్లడ్ కనిపిస్తుంది. ఇక వెంటనే అప్పుడు చెంబై విధంగా అంటుంది, ఆ రక్తము చూసి నీకు కష్టాలు మొదలయ్యే మనోహరి అనేసరికి ఏం మాట్లాడుతున్నావు, నా కాలికి అనుకోకుండా దెబ్బ తగలడం వల్ల కష్టాలు నాకు మొదలవుతాయి, ఆ కష్టాలే నన్ను చూసి పారిపోవాలని మిస్సం మిస్సమ్మ గురించి అన్నట్టు మాట్లాడకొచ్చినట్టు మనోహరి అంటుంది. ఈలోపు వెంటనే ఇక గవ్వలతో పాచికలతో వేసి చూసరికి నిజంగానే నీకు మృత్యువు గండం ఎదురవబోతుంది, ఆరు రూపంలో రాబోతుందనేసరికి ఏంటి ఐదు సంవత్సరాల నుంచి కనిపించని మిస్సమ్మ పాప ఇప్పుడు ఇక్కడ నాకు మృత్యువు లోకానికి చూపించడానికి ఇక్కడికి వస్తున్నారా? చెప్తున్నాను కదా నీకు గుణపాఠం చెప్పడానికి ఆ రక్తమే చూపించింది, దాన్ని చెప్పక్కర్లేదా అని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో ఆ మృత్యువు నన్ను తాకే అంత ప్రసక్తే ఉండదు అని ఈ విధంగా అంటుండగా ఈలోపు వెంటనే విక్రమ్ తీసుకొని అమర్ ఇంటికొస్తారు. మనోహరి చెప్పు అమర్, ఏమైంది కాలికి? చేరు తగిలింది, ఇప్పుడు ఓకేనా? ఓకే. ఇక విక్రమ్ అటు ఇటు చూస్తూ ఉంటాడు. తను కేర్ టేకర్ మా ఇంట్లో ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు తనే రెస్పాండ్గా ఉంది. పిల్లలందరూ హాల్లోకి వస్తారు. పిల్లలను చూసిన తర్వాత అందరూ హాయ్ చెప్తూ ఉంటారు. విక్రమ్ రాత్రి విక్రమ్ని పైకి తీసుకెళ్ళి తన రూమ్లోకి అని చెప్పేసి రూమ్లోకి తీసుకెళ్తాడు. ఇక రాత్రు చాలా గిల్టీగా బాధతో ఉంటాడు. వెంటనే అటు వెళ్తుండగా ఒక ఫోటో చూస్తాడు. అన్ఎక్స్పెక్టెడ్గా ఫోటో చూసి ఏంటి ఏంటి సార్ అంటుండగా తిను అని చెప్పేసి అంటుండగా తను మిస్సమ్మ సార్ వాళ్ళ భార్య, ఇక ఐదు సంవత్సరాల నుంచి ఇంట్లో నుంచి చిన్న పాపను తీసుకొని వెళ్ళిపోయింది సార్ అనేసరికి విక్రమ్ షాక్ అయిపోతాడు. ఏంటి తిను అమర్ భార్యనా? అవును సార్. అయ్యో నిజమా, నువ్వు చెప్పింది నిజమా రాదుర్? అయ్యో నిజం సార్. ఒక్క నిమిషం ఐదుంటే ఇప్పుడు నిజంగానే అమర్కి తన భార్య కలిసేది. ఏమంటున్నా సార్? అవును సార్, నేను చెప్పేది నిజం.
ఇప్పుడే నా ప్రాణాలు కాపాడిందని చెప్పేసి అన్నానే, తను ఎవరో కాదు ఈ అమ్మాయే. తినే నా ప్రాణాలు కాపాడింది. ఏంటి సార్ ఏమంటున్నావు? ఆ పాప కూడా ఎంత వినయంగా మాట్లాడిందో అసలు ఆ పాపను చూస్తుంటే అసలు చెప్పనక్కర్లేదు. ఈరోజు నేను ఇలా ప్రాణాలతో మీ ముంగట ఉన్నానంటే తనే. నిజమా సార్? మా మిస్సమ్మ చూసా సార్, నిజమా సార్ అని అడుగుతుండగా, నిజం రాదు, నేను నా ప్రాణాలు కాపాడింది తినే, నేను చెప్తున్నాను కదా ఈ అమ్మ నన్ను కాపాడింది అని అంటుండగా సార్ సార్ అని చెప్పేసి పిలుస్తాడు. ఏంటి రాదుర్, ఒకసారి మీరు పైకి రండి సార్ అని గబగబా పైకొస్తాడు. ఏంటి రాదు ఇంత గట్టిగా పిలుస్తున్నాడు, ఏం జరిగింది అని చెప్పేసి మనోహరి కూడా పైకొస్తుంది. సార్ సార్ ఇక మన మిస్సమ్మను ఈసారి చూశాడట. ఏంటి? అవును సార్, పాపను కూడా చూశాడట. అయ్యో అవును బ్రో, నా ప్రాణాలు కాపాడిందని నువ్వు ట్యాంక్ చెప్తా అన్నావే, తనే తిను నా ప్రాణం కాపాడింది పాప ఉన్ను తను సార్. అసలు నేను ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఏంటి విక్రమ్ ఏం చెప్తున్నావు? అయ్యో నాతో పాటుగానే జర్నీ చేసింది తను, తను కూడా అదే బస్ స్టాప్లో దిగిందంటే ఖచ్చితంగా తను ఈ హైదరాబాద్లో ఉందనేసరికి ఒక్కసారిగా మనోహరి గుండెల్లో అగ్నిపర్వతం మోగుతుంది. అంటే చెంబ చెప్పినట్టే తన మృత్యువు వెతుక్కుంటూ తన దగ్గరికే వచ్చిందని చెంబ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది. సార్ మిస్సమ్మ ఇక్కడికి వచ్చిందంటే ఖచ్చితంగా నీకు దగ్గర కానుంది సార్, ఎలాగైనా సరే సార్ మిస్సమ్మ కోసం వెనుకలాడతాను సార్ అని ఈ విధంగా అంటుండగా అప్పుడు అమర్ మనసు కూడా మిస్సమ్మని చూడాలి పాపని చూడాలని మనసు కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. అయినా ఆయన ఎవరిని చూసి ఎవరన్నారు? లేదండి నా ప్రాణాలు కాపాడింది తనే, నేను కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను అనేసరికి ఇక ఏంటి అసలు మళ్ళీ కథ మొదటికొచ్చేలా ఉందే అని మనోహరి ఆలోచిస్తూ ఉంటారు. నా మనసు ఎందుకో చెప్తుంది సార్, ఇక నుంచి మనకు మంచి రోజులు వచ్చినట్టుగా అనిపిస్తుంది సార్, మళ్ళీ మన ఇంట్లో అరుంధతి తిరుగుతుంది అనిపిస్తుంది సార్, అరుంధతమ్మ మళ్ళీ తిరుగుతుంది సార్, చాలా సంతోషంగా ఉంది సార్, ఈ సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా చేసుకోవాలి సార్ అని అంటుండగా మనోహరి మాత్రం షాక్లో ఉండిపోతుంది. ఎలాగైనా తిరిగి మన ఇంట్లో మళ్ళీ బుజ్జి తల్లి మిస్ అమ్మ అడుగు పెడుతున్నారు సార్, పెడుతున్నారు అని చెప్పేసి అంటుండగా ఇక మనోహరి ఏం మాట్లాడలేని సిచ్యువేషన్లో ఉండిపోతుంది. ఆరు రూపంలో మృత్యువు వెనుకులాడుకుంటూ మనోహరి దగ్గరికి వచ్చిన తర్వాత పాప ఆరు ఇక ఆరు రూపంలో ఉండి మనోహరిని ఎలా ఆడుకోబోతుందో రివ్యూలో చెప్తా, మీరు మిస్ కాకుండా లైక్ కొట్టండి.